గ్రామీణ తపాలా ఉద్యోగుల నిరవధిక సమ్మె. ఆల్ ఇండియా గ్రామీణ Dak Sevaks Union, National Union Gramin Dak Sevaks, All India Postal Employees Union సంయుక్త పిలుపు మేరకు గ్రామీణ తపాలా ఉద్యోగులు పొదిలి హెడ్ పోస్ట్ ఆఫీస్ వద్ద శిబిరం ఏర్పాటు చేసి నిరవధిక సమ్మెలోకి దిగారు. ఈ సందర్భంగా పలువురు నాయకులు మాట్లాడుతూ తక్షణమే కేంద్ర ప్రభుత్వం తమ న్యాయమైన డిమాండ్లు పరిష్కరించాలని డిమాండ్ చేశారు. తమ న్యాయమైన డిమాండ్లు పరిష్కారం జరిగే వరకు నిరవధిక సమ్మె కొనసాగుతుందని తెలిపారు. ఈ కార్యక్రమంలో గ్రామీణ తపాలా ఉద్యోగులు తదితరులు పాల్గొన్నారు.
తపాలా ఉద్యోగుల ఐక్యత, తపాలా ఉద్యోగుల ఐక్యత, తపాలా ఉద్యోగుల ఐక్యత, తపాలా ఉద్యోగుల ఐక్యత, ఉద్యోగుల ఐక్యత. కేంద్ర ప్రభుత్వం మొండి వైఖరి, కేంద్ర ప్రభుత్వం మొండి వైఖరి, కేంద్ర ప్రభుత్వం మొండి వైఖరి. సీనియర్ ఇంక్రిమెంట్లు, medical facilities, medical facilities, medical facilities. G D S ఉద్యోగస్తులు రెగ్యులర్ ఉద్యోగస్తులు గుర్తించాలి, రెగ్యులర్ ఉద్యోగస్తులు గుర్తించాలి, జీడీఎస్ ఉద్యోగస్తులు రెగ్యులర్ ఉద్యోగస్తులు గుర్తించాలి. కేంద్ర ప్రభుత్వం మొండి వైఖరి. తపాలా ఉద్యోగుల ఐక్యత, తపాలా ఉద్యోగుల ఐక్యత, తపాలా ఉద్యోగుల ఐక్యత. నా పేరు అమరా వెంకటేశ్వర్లు. నేను రాష్ట్ర సంఘ ఆర్గనైజింగ్ సెక్రటరీగా పనిచేస్తున్నాను. ఈరోజు భారతదేశం మొత్తం కూడా నిరవధిక సమ్మెలోకి వెళ్ళిపోయినాయి. ఎందుకనగా మా కేంద్ర సంఘాల యూనియన్ల పిలుపు మేరకు, మూడు యూనియన్ సంఘాల కేంద్ర నాయకుల పిలుపు మేరకు ఈరోజు భారతదేశం మొత్తం కూడా గ్రామీణ తపాలా పోస్ట్ ఆఫీసులు మొత్తం మూతపడ్డాయి. ఎందుకంటే మేము వెట్టి చాకరీ చేస్తున్నాము. మా చేత కేంద్ర ప్రభుత్వం ప్రవేశపెట్టినటువంటి పథకాలు మొత్తం కూడా గ్రామీణ ప్రాంతాల్లో పోస్ట్ ఆఫీస్ ద్వారానే జరుగుతున్నాయి. మేము మాకు రోజుకి మూడు గంటలు నాలుగు గంటల పని మాత్రమే పని కల్పించారు. కానీ ఆరు గంటలు ఏడు గంటలు పని చేయిస్తూ కూడా మాకు సరైన జీతం ఇవ్వకుండా కేంద్ర ప్రభుత్వం మొండి వైఖరి వహిస్తుంది. అందుకుగాను మాకు ఎనిమిది గంటలు రోజుకి ఎనిమిది గంటలు పని కల్పించి మమ్మల్ని సివిల్ సర్వెంట్గా గుర్తించి రెగ్యులర్ ఉద్యోగస్తులుగా గుర్తించమని మేము ప్రధానమైన డిమాండ్తో ఈ నిరవధిక సమ్మెలోకి వెళ్ళాము. అలాగే మాకు సీనియర్లకి పన్నెండు సంవత్సరాలకి, ఇరవై నాలుగు సంవత్సరాలు, ముప్పై ఆరు సంవత్సరాలకి గత కమలేష్ చంద్ర కమిటీ ఇవ్వమని కమిటీ సిఫార్సు చేసినా కానీ కేంద్ర ప్రభుత్వం మొండి వైఖరిగా ఈ రోజు కూడా అమలుపరచకుండా మొండి వైఖరి వహించింది. అది కూడా ఇవ్వాలని మేము డిమాండ్ చేస్తున్నాము. అలాగే మాకు మెడికల్ ఫెసిలిటీస్ లేవు. గ్రామీణ గ్రామీణ ప్రభుత్వ ఉద్యోగస్తులు మనుషులు కాదా? వాళ్ళు పనిచేయటం లేదా? వాళ్ళకి ఆరోగ్యాలు బాగుంటాయా? వీళ్ళకి వయసు వచ్చిన అరవై ఐదు సంవత్సరాలు సర్వీస్ చేస్తూ కూడా ఒక ఏమి ఫెసిలిటీస్ లేవు. ఒక పెన్షన్ లేదు, ఒక మెడికల్ ఫెసిలిటీ లేదు, రెగ్యులర్ జాబు లేదు. వీళ్ళు పార్ట్ టైం ఉద్యోగస్తులు కానీ ఫస్ట్ నుంచి కూడా ప్రవహిస్తున్నారు. మేము ఎన్నో సమ్మెలు చేశాం, కానీ కేంద్ర ప్రభుత్వం పట్టించుకోకపోవటం వల్ల ఈరోజు మొత్తం మూడు యూనియన్లు కలిపి కూడా భారతదేశం మొత్తం నిరవధిక సమ్మెలోకి వెళ్ళాము. ఎప్పుడు పరిష్కరించే వరకు కూడా, మా సమస్యలు పరిష్కరించే వరకు కూడా మేము నిరవధికంగా సమ్మె చేస్తామని ఈ సభాముఖంగా మేము కేంద్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాము.
నేను పొదిలి కనిగిరి బ్రాంచ్ ఏఐజీజీఎస్ తరఫున అధ్యక్షుడిని, శివకార్తిక్ నా పేరు. మేము ఈరోజు <clears throat> కేంద్ర సంఘాల పీజేసీఐ పిలుపు మేరకు మేము ఈరోజు మూడో రోజు సమ్మెను కొనసాగిస్తున్నాము. మేము ఆల్రెడీ పన్నెండు పన్నెండు రెండు వేల ఇరవై మూడు నుంచి సమ్మెలోకి వెళ్ళున్నాము. <clears throat> ముందుగా మా ప్రధాన డిమాండ్లు ఏంటంటే మిమ్మల్ని మమ్మల్ని ఎనిమిది గంటల పని, ఎయిట్ అవర్స్ వర్కింగ్ డ్యూటీ కల్పించాలి. అలాగే మా గ్రాట్యుటీని ఐదు లక్షలకు పెంచాలి. పోతే <clears throat> మేము ఎన్నో సంవత్సరాల నుంచి సీనియర్లు చాలామంది ఉన్నారు. వాళ్ళందరికీ కూడా పన్నెండు ఇరవై నాలుగు ముప్పై ఆరు అనే ఇంక్రిమెంట్లు రావాలని <clears throat> ఈ సమ్మెలోకి ముందు ఆ ప్రధానమైన డిమాండ్ తోటి మేము సమ్మెలోకి వెళ్ళడం జరిగింది. ఆల్రెడీ మేము ఇంతకు ముందు కూడా <clears throat> అనేక నిరసనలు సమ్మెలు చేశాము. కానీ కేంద్ర ప్రభుత్వం ఎటువంటి <clears throat>
స్పందన.
ఎటువంటి స్పందన రాలేదు. కాబట్టి మేము ఇవన్నీ ఆలోచించిన తర్వాతే అన్ని సంఘాలు కలిసి జే <clears throat> పీజేసీ తరఫున మేము నిరవధిక సమ్మెలోకి వెళ్ళడం జరిగింది. రానున్న రోజుల్లో మరింత ఉధృతం చేస్తామని చెప్పి మేము కేంద్రానికి తెలియజేయడం జరుగుతుంది.
మాది కనిగిరి బ్రాంచి, నేరేడుపల్లి బ్రాంచ్ పోస్ట్ మాస్టర్ని. నేను దాదాపుగా నలభై నాలుగు సంవత్సరములుగా బీపీకి అప్పటికి మా జీవితాల్లో ఎలాంటి మార్పు అనేది జరగలేదు. నేను అదే ఈ కేంద్ర ప్రభుత్వ విధి విధానాలకి నిరసనగా ఈరోజు పోస్టుల మూడు సంఘాలు కలిపి ఈ ఐక్యతగా ఏర్పడి అదే గ్రాట్యుటీ కోసము, సీనియారిటీ ఇంక్రిమెంట్ల కోసము పోరాటం చేస్తున్నాము.
సమ్మెలో.
ఇది కంటిన్యూగా కేంద్ర ప్రభుత్వం దిగొచ్చి మా కోరికలు ఆమోదించే వరకు సమ్మె నిరోధకంగా చేస్తున్నామని తెలియజేస్తున్నాము.